కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామ సాయి మాధవానంద ఫంక్షన్ హాల్ నందు శనివారం బాబు షూరిటీ మోసం గ్యారంటీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి, మరో ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు కుడుపూడి సూర్యనారాయణరావు, మరో ముఖ్య అతిథి ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయిల్ హాజరయ్యారు. రామచంద్రపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అసంఖ్యాకంగా పాల్గొన్న ఈ సమావేశంలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సర కాలం గడిచినప్పటికీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని అన్నారు.
చెల్లెమ్మల ఖాతాలో వేయడం వాళ్ళకి చేయడం జరిగింది. మహిళలకు పెద్దపీట అంటే ఇప్పుడు మన స్టేజ్ మీద చూడండి ఎంతమంది సగం పైన మహిళలు ఉండడం జరిగింది. అది కదా మహిళలకు పెద్దపీట వేయడం అంటే, అది కదా జగన్మోహన్ రెడ్డి గారు అంటే. అదేవిధంగా కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా మన నియోజకవర్గంలో ఈ కష్టం వచ్చిందనగానే వెంటనే సూర్యప్రకాష్ గారు ఆయనకి ఎంత పనున్నా ఏ ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా అండగా ఉండి వాళ్ళ సమస్యని పరిష్కరించడం జరుగుతుంది. అటువంటి మంచి నాయకుడిని మనం మిస్ అవ్వడం మన దురదృష్టకరం. ఇదే స్ఫూర్తితో, ఇదే రెట్టింపు ఉత్సాహంతో నెక్స్ట్ జరిగే ఎలక్షన్లో మన సూర్యప్రకాష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన నియోజకవర్గాన్ని రాష్ట్రంలో చెప్పుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మనం గిఫ్ట్ ఇద్దామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కష్టపడే ప్రతి కార్యకర్తకి సపోర్ట్ ఇస్తారని నేనే నిదర్శనం. నేను ఆయన స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఒక్కదాన్నే మహిళ, నేను ఒక్కదాన్నే ఉన్నానని ఎప్పుడూ కంగారు పడలేదు. ఎందరు మగవాళ్ళు ఉన్నా నేను ఒక్కదాన్నే కష్టపడి ఆయన కూడా తిరిగాను. నేను ఈ రోజు ఆయనకి తోడుగా ఇంతమంది అక్క చెల్లెమ్మలు వచ్చారు ఇక్కడికి. అదేవిధంగా నా కష్టాన్ని గుర్తించి మన గౌరవ రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా మన గౌరవ పిల్లి సూర్యప్రకాష్ గారు నియోజకవర్గానికి మహిళా అధ్యక్షులుగా నన్ను నియమించడం జరిగింది. ఇటువంటి నమ్మకమైన, ఎంతో నమ్మకంగా నా మీద ఇంత పెద్ద బాధ్యత పెట్టడం జరిగింది. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను, మీరు మీరు చూపించిన నమ్మకానికి మరింత రెట్టింపు నమ్మకంతో నిబద్ధతతో పనిచేసి మీకు ఎల్లప్పుడూ ఒక సోదరిగా సపోర్టుగా ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు ధన్యవాదాలు చెప్పే నాకు రాలేదు. సూర్యప్రకాష్ గారు నియోజకవర్గ మహిళ ఇచ్చినందుకు సూర్యప్రకాష్ గారికి, అదేవిధంగా మన పార్టీ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కార్యకర్తలందరికీ, కార్యకర్త అంటే ఒక నమ్మకం, ఆ నమ్మకాన్ని టూ పాయింట్ ఓలో చూపిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. దానికోసం మనం అంతా రెడీగా ఉండి, కార్యకర్త అంటే ఇలా ఉంటారు, ఏ కష్టం వచ్చినా భయపడరు. నా మీద చాలా కేసులు పెట్టడం జరిగింది, నేను ఎప్పుడూ భయపడలేదు. నాకు వీళ్ళందరూ సపోర్ట్గా ఉన్నారు. ఏ స్థాయికి అనడం జరిగింది.
నేను వైఎస్ఆర్సీపీ ఇంత వేలాది మంది కుటుంబ సభ్యుల్లో ఒకదాన్ని, అది నా స్థాయి. ఇది నా స్థాయి చెప్పుకోవడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. Thank you. వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏమన్నా తప్పుగా మాట్లాడి ఉంటే మీ సోదరిగా భావించి మన్నించాలని కోరుతున్నాను. Thank you.
పూర్తిగా ఇచ్చే బాధ్యత తనదే అని
మడమ తిప్పరు, మాట తప్పరు.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం చూస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారో మనందరూ కూడా అర్థం చేసుకోవాలి.
అవునా? ఇప్పుడు ఏమన్నారు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేల రూపాయలు ఇస్తుంది కాబట్టి అది మైనస్ చేసి నేను ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఆ రోజు ఏం చెప్పలా?
రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం.
మడమ తిప్పరు, మాట తప్పరు. అవునా?
వర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి పిల్లి సూర్యప్రకాష్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథి, మా అందరి ప్రీతమ నాయకులు, మాజీ శాసనసభ్యులు శ్రీ సిర్ల జగ్గిరెడ్డి గారికి, అమలాపురం పార్లమెంటు పరిశీలకురాలు, సీనియర్ పొలిటీషియన్, దమ్మున్న లీడరు శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ వేలు గారికి, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైనటువంటి పిఎన్ పి గన్నవరం నియోజకవర్గం కోఆర్డినేటర్ గన్నవరం శ్రీనివాసరావు గారికి, పెద్దలందరికీ, మహిళా సోదరులందరికీ, జడ్పీటీసీలకి, ఎంపీపీలకి, మండల అధ్యక్షులకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా కార్యక్రమానికి ఎంత సమయమైనా ఎంతో సహనంతో ఓర్పుతో కూర్చున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనే నాయకత్వంలో మనందరం కూడా చాలా చక్కగా మాట్లాడుతున్నాం. మరి డయాస్ మీద ఉన్నటువంటి మహిళా సోదరులందరూ కూడా ఎక్కడా కూడా తగ్గేదిలే అంటున్నారు. వదలాలి కానీ మరి పులుల్లాగా విజృంభిస్తున్నారు. మరి రామచంద్రపురం అంటే మరి చక్కనటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి నాయకత్వంతో వచ్చినటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారు క్రమశిక్షణ కలిగినటువంటి రాజకీయ నాయకుడు. వారి పెద్దలు వారి యొక్క క్రమశిక్షణని మేమందరం కూడా ప్రతి మీటింగ్లో నేర్చుకుంటా ఉంటాం. ఎందుకంటే క్రమశిక్షణతోటి, ప్రోటోకాల్ తోటి అందరినీ కూడా చక్కగా గౌరవిస్తూ చిన్నవాడిని కూడా హక్కులు చేసుకునే మనస్తత్వం ఉన్నటువంటి బోస్ గారు తనయులు మరి ఇవాళ సూర్యప్రకాష్ గారు ఈ ఈ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా ఉన్నారంటే వారి యొక్క లక్షణాలు కూడా వీరిలో ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే చక్కనటువంటి క్రమశిక్షణ, పెద్దలను గౌరవించడం, చిన్నలు ఆప్యాయంగా పలకరించడం, మహిళలు ఏ రకంగా మరి ముందుకు తీసుకొచ్చారే ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి మహిళలందరినీ చూస్తూనే ముద్దొస్తుందని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఈ రోజు కార్యక్రమం చాలా మంది పెద్దలు ఉన్నారు మాట్లాడటానికి. నేను రెండే రెండు నిమిషాలు మాట్లాడి కార్యక్రమాన్ని పెద్దలకు అప్పచెప్తాం. మరి ఆ రోజు ఎన్నికలలో బాబు షూరిటీ అన్నారు, భవిష్యత్తుకి గ్యారంటీ అన్నారు. మరి ఈరోజు ఎవరికి గ్యారంటీ వచ్చిందో ప్రజలు చెప్పుకుంటారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఇద్దరే ఇద్దరు వ్యక్తులకు గ్యారంటీ వచ్చింది. ఒకటి చంద్రబాబు నాయుడు కుమారుడు నారా లోకేష్ గారికి, ఈ కూటమిలో ప్రశ్నిస్తారని పార్టీ పెట్టి కూటమిలో విలీనమైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి అని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ప్రశ్నిస్తారని పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు సంవత్సరమైనా సరే ఏ ఒక్క విషయం మీద ప్రశ్నించడం. ఒక పక్కన మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, చిన్నారుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, ఘోరమైనటువంటి మర్డర్లు జరుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, అభిమానుల మీద ఎక్కడ కూడా నోరిప్పే పరిస్థితి లేదు. మరి ఇదా అని చెప్పేసి ప్రశ్నించే పార్టీ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ నేను ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే పలు చారిత్రకమైనటువంటి పథకాన్ని తీసుకొస్తే ఆ పథకాన్ని కాపీ కొట్టి తల్లికి వందనం కార్యక్రమం చేస్తానని చెప్పారు. ఎక్కడ కూడా షరతులు వర్తించమని చెప్పారు, ఎక్కడ కూడా అధ్యక్షులు లేవని చెప్పారు. మరి మీరు ఈ రోజు ఏం చేస్తున్నారని చెప్పేసి ఈ చంద్రబాబు నాయుడు గారిని నేను ఈ రోజు ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తే ఈ నారా లోకేష్ గారు అన్న మాట ఆ రోజు ఏంటి? పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. రెండు వేల రూపాయలు జేబులోకి తీసుకున్నాడు సైకో దగ్గర మాట్లాడేటువంటి నారా లోకేష్ గారు. మరి ఈ రోజు మీరు ప్రవేశపెట్టిన పథకంలో వెంటనే పదమూడు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారో ఈ ప్రజలందరికీ సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మరి ఆ రోజు సంపద సృష్టిస్తామన్నారు, ఈ రాష్ట్రానికి ఆదాయం తీసుకొస్తామన్నారు. సంపద సృష్టిస్తామన్న పెద్ద మనుషులు ఈ రోజు సంపద మీద దృష్టి పెట్టి ప్రతి ఎమ్మెల్యే కూడా సంపాదించుకుంటాడని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాడు. ఇసుక దోచుకుంటున్నారు, మట్టిని దోచుకుంటున్నారు, బెల్ట్ షాపులు లేకుండా చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రతి గ్రామంలో కూడా మీరు ఈ రోజు మద్యాన్ని డోర్ డోర్ డెలివరీ ఎందుకు చేస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.
మరి ఈరోజు అవాకులు చవాకులు పేలుతున్న నిన్న పవన్ కళ్యాణ్ గారు పరిపాలనలో ఒక అనుభవం లేదు నాకు, పరిపాలన చేసి అధికారంలో లేదు, అందుకనే చంద్రబాబు నాయుడు తోటి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కొనసాగుతామని చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అసలు మీరు పార్టీ ఎందుకు పెట్టారు, చంద్రబాబు నాయుడు తొత్తుగా మాట్లాడి పెట్టారా అని చెప్పేసి ఈ సందర్భంలో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మరి ఆ రోజు ఏదైనా పార్టీ పెడితే కనుక ఎవరైనా పార్టీ అధికారంలోకి వస్తే ఎంజాయ్ చేస్తారు. వీళ్ళెంతో జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారో మమ్మల్ని మళ్ళీ ఎక్కడ ఇబ్బంది పెట్టేస్తారో అని భయంతో పరిపాలన చేస్తున్నారు తప్ప ఎక్కడా కూడా వీళ్ళ ప్రజలకు సంక్షేమం అందించాలనే ఆలోచన లేదని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరి మీరు ఇస్తానటువంటి ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సర కాలంలో నాలుగు లక్షల ఉద్యోగాలు మాకు రావాలి. మీరు నాలుగు లక్షల ఉద్యోగాల్లో ఒక్క ఉద్యోగమైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి ఇచ్చారా? మీరు ప్రశ్నించుకోండి, ఆత్మ పరిశీలన చేసుకొని చెప్పేసి సందర్భంగా మనం చేసుకుంటూ, ఒకవేళ నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే కనుక ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు. మరి ఎవరికి ఇచ్చారో మీరు నిగ్గు తేల్చాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నారు. మరి రైతులను మోసం చేస్తున్నారు, విద్యార్థులను మోసం చేస్తున్నారు, అటు ఆటో ఆటో నాయకులను మోసం చేస్తున్నారు, అన్ని రకాల వారిని అన్ని వర్గాల వారిని మోసం చేసి మరి అధికారంలోకి వచ్చారు. కాబట్టి మిమ్మల్ని మోసం అనకపోతే ఏమని పిలవాలి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ, ఖచ్చితంగా మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను నెరవేర్చే వరకు మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ప్రతిరోజు ప్రశ్నిస్తూ ఉంటాము.